రమ్య, నాది గుడివాడ కాన్స్టిట్యున్సీ. ఈరోజు విజయవాడలో ఉన్న భవానీపురానికి మేము రావటం జరిగింది. మా వంతు సహాయంగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా గుడివాడ పెద్దన్న రా వెంకటేశ్వరరావు గారు, మా గుడివాడ శాసనసభ్యులు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి ఆదేశాల మేరకు ఒకసారి వచ్చి విజయవాడను కూడా చూద్దామని చెప్పేసి నిన్న అలాగే మేము మా నందివాడ మండలంలో ఏదైతే ముంపు ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఆ పునరావాస కేంద్రాల్లో రామాపురం, పోలాసపాలెం, నందివాడ, లింగాల తదితర ప్రాంతాల నుంచి నిర్వాసితులైనటువంటి ప్రజలందరినీ పలకరించడం, అదేవిధంగా మా మహిళలందరమే కలిసి మా వంతు సహాయంగా బిస్కెట్ ప్యాకెట్లు అవి అందచేయటం, సోషల్ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కళ్ళలోనూ కలిగించాలనేది మా అభిప్రాయం అండి. బాబు జగన్మోహన్ రెడ్డి, నీకు ఒకటి చెప్తున్నాను విను. మ్యాటర్ ఏంటంటే, డబ్బులు లెక్కేసుకుందామా లేకపోతే లండన్ పారిపోదామా, లోటస్ పాండ్లో నుంచి బయటికి రాకుండా ఏర్వెల్ సర్వే అంటారు కదా, నువ్వు చేసావు లాస్ట్ టైం విపత్తు వచ్చినప్పుడు, హుత్తు తుఫాన్ అప్పుడైనా లేకపోతే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రకృతి విపత్తు వచ్చినా సరే ఏరియల్ సర్వే చేసావు. ఎలా అంటే ప్రతి నియోజకవర్గానికి ఒక ఎయిర్పోర్ట్ తెస్తా, విమానం పెడతా అన్న గుర్తుందా? దాన్ని ఉత్తుత్తి హామీలు అంటారు. అసలైన రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, ప్రజల బాగు కోరుకునే మనిషి ఎలా ఉండాలి అనేది మా నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకో. 73 సంవత్సరాలు మీద పడినా సరే youth, young and dynamic leader అనే విధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎలా అయితే మన నారా చంద్రబాబు నాయుడు గారు బోట్ వేసుకొని 24 గంటల్లో 2 గంటలు కూడా విశ్రాంతి తీసుకోకుండా నా ప్రజలు నా ప్రజలు అనుకుంటా తిరుగుతున్నాడు తప్ప, మాలాంటి వారికి మీరెంతైనా సరే మీకు తోచినంత, మీరు ఎవరో ఒకరి దగ్గర నుంచి తీసుకున్నా సరే లేకపోతే మీ ఇంట్లో తీసుకొచ్చినా సరే ఏదో ఒకటి మీరు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అంట్లా నీకులాగా దాచుకుంటాం దోచుకుంటాం మాకు నేర్పడయ్యే చంద్రబాబు నాయుడు గారు అదే వచ్చింది మాకు ఇప్పుడు. ఎందుకంటే శాంతి, భద్రత, సహనం అంటాడు తప్ప వాళ్ళు ఏదన్నా అన్నారనుకో మీరు కూడా టిట్ ఫర్ టాట్ ఇచ్చేయండి అని మమ్మల్ని అనడు. ఒకవేళ మేము ఏమన్నా అనాలనుకున్నా అననివ్వడు. ఎందుకంటే minimum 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 maximum minimum నీకు అంత పెద్ద పెద్ద పదాలు కూడా వేసి నన్ను అడిగితే కనీసమైనటువంటి కామన్ సెన్స్ కూడా లేని ఒక సీఎంగా చేసింది నువ్వు మాత్రమే. కారణం చెప్పనా నేను? బుడమేటికి గేట్లు ఉన్నాయా? ఎన్ని గేట్లు ఉన్నాయి? రాజారెడ్డి ఏమైనా కట్టాడు అనుకుంటున్నావేంటి? లేకపోతే నువ్వేమైనా కట్టావా? బుడమేటి గేట్లు అంట కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోవటంగా ఉండటం కోసం వదిలేశాడంట. చంద్రబాబు నాయుడు ఇల్లు ఒకటే మునిగిపోవటం నీకులాగా రావటంతోనే కూల్చివేతలు కాదు మేము చేసేది. నువ్వు జగనన్న విద్యా కానుక అనే పేరుతోటి బ్యాగులు ఇచ్చినా, ప్రతిపక్షమైనా నువ్వు రంగులేసుకున్నా, ప్రస్తుత బడ్జెట్ లేదు కాబట్టి ప్రజలకు అదే ఇవ్వాలి అని చెప్పి ఆ బ్యాగులే పర్లేదు ఎవరైనా అని చెప్పి పెద్ద సహృదయుడు మా చంద్రబాబు నాయుడు గారు. అది మొత్తం దేశ ప్రజలందరికీ తెలుసు. నువ్వు కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటి మాట్లాడుతున్నావు, వరద ఏమీ లేదని చెప్పి మీ మంత్రులు వాగుతున్నారు. అసలు నువ్వు కరెక్ట్గా ఉంటే కదా ముందు నీ కింద ఉండే మంత్రులు కరెక్ట్గా ఉండడానికి.
కళ్ళు పెట్టి చూడు. ఇప్పటికైనా సరే వైఎస్ఆర్ కార్యకర్తలు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా ఉంటే, వైఎస్ఆర్ లీడర్స్ అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కాసేపు పార్టీలు పక్కన పెట్టండి, ఒకసారి రండి, విజయవాడ రండి, భవానీపురం రండి, చూడండి ఎలా ఉందో ఒకసారి. వీళ్ళ దయనీయమైన పరిస్థితిని చూసి మోకాళ్ళు లోతు నీళ్ళల్లో, వాసనలో, మురుగులో ఎవరు వస్తారా, ఫుడ్ ఇస్తారా, లేకపోతే కూరగాయలు ఇస్తారా, లేకపోతే నిత్యావసర సరుకులు ఇస్తారా, ఒక కేజీ బియ్యం ఇస్తారా, ఒక ఆయిల్ ప్యాకెట్ ఇస్తారా అని చూసే నిర్వాసితులను చూసి మాకు చాలా బాధ అనిపించింది. ఆల్రెడీ నేను ఇందాక ఫేస్బుక్ అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరో ఒకళ్ళు ఒక రోజు మనం ఖర్చు పెట్టుకున్నంత ఉండదు. ఇది ఒక్కసారి గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా 42వ డివిజన్, 43వ ప్రతి డివిజన్కి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు. మా టీడీపీ కార్యకర్త అనేవాడు ఎవరైనా సరే ఒళ్ళు వంచి కష్టపడటంలో ఫస్ట్ ఉంటాడు, వంకలు చెప్పడంలోనో తప్పించుకుంటంలోనో ఉండడు మీ గవర్నమెంట్ లాగా. దయచేసి ఎవరైనా ఉంటే మానవత్వం అనేది ఏమాత్రం మిగిలి ఉంటే రండి, వచ్చి ఏ వేల కోట్లు దాచుకున్నావుగా, నీ ఎమ్మెల్యేలందరూ దాచుకుంటాం దోసుకుంటాం చేసుకున్నారుగా, అలాంటి వాళ్ళందరి నుంచి తీయండి, ఫండ్ ఇవ్వండి రిలీఫ్కి. ఏం చేస్తారు? సీఎం రిలీఫ్కి ఇవ్వండి, ఏం చేసుకుంటారు? దాచుకున్నంత దాచుకున్నారుగా, ఇసుక మాఫియా, గంజాయి, ఏం చేయలేదు మీరు, ప్రతి ఒక్కటి చేస్తానున్నారు. కాబట్టి ఇదే మీకు చెప్తున్నాం, కాబట్టి మీకు ఇదే చెప్తున్నాము, దయచేసి ఒక మానవతా దృక్పథంతో ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా రండి, వచ్చి చూడండి. కనీసం మేము గుడివాడ నుంచి ఇప్పుడు మా ఓపిక కొద్దీ ఒక 200 మంది కూరగాయలు పంచామంటే అది మాకు మామూలు విషయం కాదు. ఎందుకంటే మా గవర్నమెంట్లో మేము దాచుకోవటాలు దోసుకోవటం పార్టీ కోసం మాత్రమే నియమ నిబద్ధతతో నిలబెడతాడు మా చంద్రబాబు నాయుడు. అది తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి సోషల్ అవేర్నెస్ కలిగించి మీతో పాటు మిగిలిన వాళ్ళకి కూడా ఇలాంటి వాళ్ళకి నిర్వాసితులైన వాళ్ళకి ఏదో ఒక రకంగా ఫుడ్ ఇస్తారో, పాలు ఇస్తారో, మంచినీళ్ళు ఇస్తారో, ఏదో ఒక విధంగా వచ్చి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.